హాయ్ దోసకాయ లాంటి దోస్తులందరికీ నమస్కారం. దోస్తు ఓ మంచి దోస్తు అరటికాయ వండుతుంటే చూస్తూ ఉండండి. మళ్ళీ మీకు ఓ ముచ్చటున్నది. గీ నీళ్ళల్లా నూనె సుక్క పసుపు ఎందుకేసినో మీకు చెప్పాలి కదా. గిట్ల గిరగిర తిప్పకపోయినా ఏంలే కానీ గీ పసుపు నూనె సుక్క వేస్తే అరటికాయ ముక్కలు రంగు మారకుండా ఉంటాయి. మళ్ళా సాన్ రోజుల తర్వాత గిట్ల తెలంగాణ భాష మాట్లాడుతుంటే నాది నాకే ఆశ్చర్యం వేస్తుంది. తెలంగాణే మాది, తెలంగాణ బిడ్డనే నేను. ఊర్లున్నప్పుడు వాడకొక భాష ఉంటుండే, అంటే పదాలలో తేడా. ఏ వీధికి వెళ్తే ఆ పదాలను పట్టుకొచ్చి మాట్లాడగలిగేదాన్ని చిన్నప్పుడు. భాషలో మార్పు ఎలా వచ్చిందో తెలియదు కానీ మళ్ళా ఎక్కడి నుంచన్నా తెలంగాణ యాస అయినొచ్చిందనుకో అట్లా పట్టేస్తా. రీసెంట్గా ముత్తయ్య అనే సినిమా చూసాము, బాగా అనిపించింది. న్యాచురల్గానే అలా తెలంగాణ భాష సినిమాలు చూస్తుంటే కొన్ని కొన్ని పదాలు సడన్గా గుర్తుకొస్తాయి. చిన్నప్పుడు ఏదైనా కష్టంగా ఉందంటే మస్తు గొట్టు ఉంది అని చెప్పేవాళ్ళం. అసలు గొట్టు అనే పదమే ఎలా గుర్తుకొచ్చిందో తెలీదు, గుర్తుకొచ్చింది. I wanted to share with you. మళ్ళా మధ్యలో ఇంగ్లీష్ ఎందుకు, అట్లనే అలవాటైనాయి అన్నీ, ఏం చేస్తాం మరి. సరే సరే కానీ గీ కర్రీ గురించి చెప్తా, కొన్ని ముచ్చట్లు వినండి. కూరలా నూనె ఎందుకు ఎక్కువ వేయాలి అని కొంచెమే వేసిన, ఎక్కువ వేయకుండా అట్లా కలుపుకుంటా మేనేజ్ చేద్దాము స్టిక్ అవ్వకుండా అని అనుకొని ప్రయత్నించిన, కానీ నా వల్ల కాలే. మళ్ళా పైనుంచి కొన్ని నూనె బొట్లు పోస్తే కానీ అది కింద అతుక్కోవడం ఆగిపోయింది. గిట్లా పచ్చి కొబ్బరి వేస్తే కూరలు మస్తు ఉంటాయి కదా. మళ్ళా ఇక చూస్తా అంటే కూర దగ్గరకు వచ్చింది కదా అని మూత పెట్టిన. ఎహే గిప్పుడేం అతుక్కుంటుందిలే అని అనుకున్నా కానీ మళ్ళా గట్లనే అయింది. మళ్ళా అడుగంటుతా అంటే పైనుంచి కొన్ని నీళ్ళ బొట్లు కూడా పోసిన. గిట్లా ఉత్తుత్తిగానే పైనుంచి సిలకరించాలి. ఇక మళ్ళీ సాన నీళ్ళు పోసిండ్రనుకో కూర మొత్తం అంటుకుంటుంది, దగ్గరికి వస్తుంది. మొత్తానికైతే నేను అర్థం చేసుకున్నది ఒకటి ఉన్నది ముచ్చట. ఇంకోసారి అరటికాయ ముక్కల్ని ఆవిరికి ఉడికిచ్చినాకనే గీ పని చేస్తా. చూసిండ్రు కదా, వంటకి ముందు దోసకాయ తిన్నా, వంట అయిపోయినాక ఆకలేసి సద్దన్నం తిన్నా. ఓ పిల్ల సరే కానీ తెలంగాణ బిడ్డ అంటాను కదా, ఈసారి తెలంగాణ మంచిగా నేర్చుకొని రా అంటారు కదా. Thank you for watching. Okay, tata, bye bye.